ఓం నమో నారసింహాయ. సింహాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము అంటూ కీర్తించిన గానంలోని మాధుర్యాన్ని, తిరువీధిలో మెరసే దేవదేవుడు గరిమల మిల్చిన సింగారముల తోడను తిరువీధుల మెరసే దేవదేవుడు అంటూ అన్నమాచార్యుల కీర్తనలోని వైభవాన్ని రుచి చూశారు అప్పన్నస్వామి భక్తులు. గడచిన ఏడాది కాలంలో సింహాచల క్షేత్రం సరికొత్త ఒరవడికి నాంది పలికింది. ప్రశాంతమైన వాతావరణంలో భక్తులంతా వరాహ నారసింహుణ్ణి కనులారా దర్శించుకుని మనసారా మొక్కులు చెల్లించుకున్నారు. పాలించేవాడు బాధ్యత నెరిగి నడిస్తే వ్యవస్థల వాటంతట అవే ముందుకు సాగుతాయనే సిద్ధాంతాన్ని నమ్మి ఆచరించి చూపించారు సింహాచలం ఈవో శ్రీ సింగాల శ్రీనివాసమూర్తి. తనకు పరిచయం లేని శాఖలో అడుగుపెట్టి రెవెన్యూ అధికారులకు ఏమి తెలుసు దేవాలయ పాలన అంటూ విమర్శించేవారు కళ్ళు తెరిచి చూసేలా పాలన సాగించారు ఆయన. రెవెన్యూ శాఖ నుండి ఏడాది కాలానికి డెప్యుటేషన్పై వచ్చిన డిప్యూటీ కలెక్టర్ శ్రీనివాసమూర్తి దేవస్థాన చరిత్రలో నిలిచిపోయేలా పనిచేసి అందరి అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఈవోగా గత ఏడాది సెప్టెంబర్ పదవ తేదీన దేవాదాయ శాఖలో బాధ్యత తీసుకున్నప్పటికీ పదిహేడవ తేదీన సింహాచలం దేవస్థానంలో అడుగుపెట్టారు ఆయన. బాధ్యతల స్వీకరణ అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆయన ఏమన్నారో విందాం.
వారి ఆశీస్సులతో ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగిందండి. ఎందరికో రాని ఒక అవకాశం నాకు లభించింది. వాస్తవంగా అయితే నేను కోరుకోలేదు, అనుకోకుండా స్వామివారి ఆశీస్సులతోనే ఈ పోస్ట్ వచ్చింది. మరి అంటే ఇనిషియల్గా వన్ ఇయర్ డెప్యుటేషన్ ఇది. ఈ వన్ ఇయర్ సర్వీస్లో అందరి సహకారంతో ఒక టీంని బిల్డప్ చేసి టీం వర్క్ తోటే పనిచేద్దాం పనిచేయడానికి ప్రయత్నం చేస్తాను. టోటల్గా అంటే సిస్టంలో ఉన్న అందరినీ కలుపుకుపోయి పనిచేసే ప్రయత్నం చేస్తాను. మీ సహకారం కూడా తప్పకుండా తీసుకుంటాను. భక్తులకి మనం ఎంత మంచి దర్శనం ఇప్పించగలం, భక్తుల సౌకర్యాలు ఏంటి, భక్తుల సూచనలు మనం ఏ విధంగా తీసుకోవాలి, అదేవిధంగా అందరూ నేను చెప్పాను కదా ఫస్ట్లో చెప్పినట్టు టీము ఉమ్మడి ఎఫర్ట్, దాంతో ఖచ్చితంగా ప్రయత్నిస్తుంది. ఏకపక్ష నిర్ణయాలు ఏమీ ఉండవు, ఉమ్మడి నిర్ణయాలే ఉంటాయి. అది మీకు చెప్పగలను. తర్వాత మంత్లీ వన్స్ మనం కలుద్దాం. ఒక టీం ఉంది, ఏఈఓస్ ఉన్నారు, కన్సల్ట్ సూపరింటెండెంట్స్ ఉన్నారు, అంతా సీనియర్స్ ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరి సహకారంతో మీరు చెప్పే ఏ ఇష్యూనైనా కూడా స్వామివారి సేవకి అంతే, అందరం కూడా స్వామివారి సేవకులు అనేది ముందు కాన్సెప్ట్. నేను పూర్తిగా దేవుణ్ణి నమ్ముతాను, ఆ దైవ కృప వల్లే ఈ పోస్ట్ వచ్చిందని కూడా భావిస్తున్నాను. ఖచ్చితంగా స్వామివారి తర్వాతనే మిగతా వాళ్ళు.
ఎవరు అతీతులు కాదు, స్వామి తర్వాతనే మిగతా వాళ్ళు. నేను ఆ కాన్సెప్ట్ అలా ఇష్యూస్ ఐడియా ఉంది, బట్ ఇప్పుడు నేను చేరిన రోజే నేను ఇవన్నీ మీతో నేను షేర్ చేయలేను. సో మీ మీరు ఏదున్నా రాతపూర్వకంగా కానీ ఒక మెసేజ్ రూపంలో కానీ మీ అభిప్రాయాలను ఈ వన్ మంత్లోపు ఒకసారి ఇస్తే నేను వన్ మంత్ తర్వాత మీతో ఇంటరాక్ట్ అవుతాను. Monthly once I will interact with the press, that is my commitment. So మిగతా ఏం చేయాలనేది షార్ట్లీ ఈ వన్ మంత్లోనే ఒక డెసిషన్కి వచ్చాక అందరితో మాట్లాడాక నేను చెప్తాను. Thank you అండి.
భగవంతుడి సేవలు, భక్తుల సదుపాయాలే ప్రధాన అజెండాగా ఈయన ఏడాది పాలన విజయవంతంగా సాగింది. భగవంతుడి సేవల్లో భక్తులనే కాదు, ఉద్యోగులను కూడా భాగస్వాములను చేయడంలో శ్రీనివాసమూర్తి చూపించిన చొరవ అందరి ప్రశంసలను అందుకుంది. దేవస్థానం ఉద్యోగులను ఏకతాటిపైకి తీసుకువచ్చి తన వెంట నడిపించుకోవడంలో విజయవంతమయ్యారు. దేవస్థానం పరిస్థితులను రోజుల వ్యవధిలోనే అవగతం చేసుకుని తనదైన శైలిలో అందరినీ కలుపుకుంటూ ప్రయాణాన్ని సాగించారు. పారిశుద్ధ్య నిర్వహణ నుండి ప్రధాన ఉత్సవాల వరకు అన్నింటినీ తానే స్వయంగా పర్యవేక్షించుకుంటూ ముందుకు సాగారు. ఈ ఏడాది కాలంలో స్వామివారి ఉత్సవాలు ప్రధానంగా తిరువీధులు నిర్వహించిన తీరుకు సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. తిరుమలను తలపించేలా జరిగిన సింహాచలేశుని తిరువీధి వేడుకల్లో వందలాది మంది హాజరు కావడం విశేషం. కోలాట బృందాలు, సంప్రదాయ నృత్య విన్యాసాలు, దేవతల వేషధారణల నడుమ సింహగిరి పురవీధుల్లో సింహాద్రినాథుడు తనకు తానే మురిసిపోయి మెరిసిపోయాడంటే అతిశయోక్తి కాదు. మూడు తరాల ఉద్యోగులు చూడని గరుడోత్సవంతో పాటు హనుమద్వాహనం ఎక్కి నరహరి ఊరేగుతుంటే భక్తులు పులకించిపోయారు. ఈ ఏడాది ప్రారంభంలో జరిగిన శ్రీ సుదర్శన నారసింహయాగం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిపోయింది. వేలాదిగా భక్తులు ఈ యాగంలో భాగస్వాములై సింహాచలేశునిపై తమకున్న విశ్వాసాన్ని చాటుకున్నారు. ఆలయంలో జరిగిన ప్రతి పూజాది కార్యక్రమంలోనూ సతీ సమేతంగా హాజరై సంప్రదాయానికి పెద్దపీట వేశారు శ్రీనివాసమూర్తి. అతి సాధారణంగా జరిగిపోతున్న స్వాతి నక్షత్ర హోమ ఆర్జిత సేవకు సరికొత్త వైభవాన్ని జతచేశారు. స్వామివారి ఆర్జిత సేవలను ప్రత్యక్ష ప్రసారాన్ని అందించడం ద్వారా ఆన్లైన్లో కూడా భక్తులు ఆర్జిత సేవల్లో భాగస్వాములయ్యే భాగ్యాన్ని కల్పించారు. కోవిడ్ కారణంగా నాలుగేళ్లు నిలిచిపోయిన అంతరాలయం సహస్రనామార్చనను పునరుద్ధరించారు. అత్యంత ప్రతిష్టాత్మకమైన నృసింహస్వామివారి ముప్పై రెండు అవతారాలతో పుస్తక ప్రచురణకు ప్రోత్సాహాన్ని అందించారు. స్వామివారికి ఏడాదిలో జరిగే కార్యక్రమాల చిత్రమాలికతో మరో పుస్తకం రూపుదిద్దుకుంటోంది. విఘ్న నాయకుడైన గణనాథుడి ఉత్సవాలతో పాటు సింహాచలేశుని క్షేత్రంలో పవిత్రోత్సవాలతో ఈవోగా శ్రీనివాసమూర్తి ప్రస్తావన ప్రారంభమైంది. అందుకేనేమో ఏ విఘ్నాలు లేకుండా ఏడాది పాలనను పూర్తి చేయగలిగారు. దేవస్థానం చరిత్రలో ఈ ఏడాది సువర్ణాధ్యాయంగా మిగిలిపోతుందని ఉద్యోగుల నోటే వినిపించడం విశేషం.
స్వామివారి నిత్యాన్న ప్రసాదంతో పాటు ఉత్సవాలు, విశేష ఆర్జిత సేవల్లో భక్తులకు పసందైన విందును అందించడంలో శ్రీనివాసమూర్తి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. వేలాది రూపాయలు చెల్లించి సేవల్లో భాగస్వాములయ్యే భక్తులకు సంప్రదాయ వంటకాలతో రుచికరమైన అన్నప్రసాదాలను అందించారు. చారిత్రక ప్రాధాన్యత గల సింహాచల క్షేత్రానికి చేయాల్సింది చాలా ఉందని, కొన్ని ప్రతిపాదనలు కార్యరూపం దాల్చాల్సి ఉందని చెప్పారు. భగవంతుని విశ్వసించి తన ప్రయాణం మొదలుపెట్టానని అన్నారు. స్వామివారికి జరిగే అన్ని ఉత్సవాలలోనూ ఆలయ అనువంశిక ధర్మకర్త శ్రీ పూసపాటి అశోక గజపతిరాజు గారు కుటుంబ సమేతంగా హాజరు కావడం తనకు ఎంతో స్ఫూర్తిని, సంతృప్తిని ఇచ్చిందని శ్రీనివాసమూర్తి తన వినమ్రతను చాటుకున్నారు.
ఈ వన్ ఇయర్ టైం అంటే పవిత్రోత్సవాలతో మొ- మొదలై పవిత్రోత్సవాలతో ముగిసిన ఈ వన్ ఇయర్ కాలము ఒక అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్. స్వామివారు వారి యొక్క మహత్తుని, వారి దీన్ని మనకు అన్ని ఉత్సవాల్లో వన్ ఇయర్ ఒక సంవత్సరం రోజు జరిగిన ఈ ఉత్సవాలన్నీ కూడా చాలా గొప్పగా భక్తులందరికీ ఆ, మనసుకు హద్దుకునే విధంగా స్వామివారి దర్శనం ఇవ్వడం కానీ, ఆ తిరువీధులు కానీ వీటన్నిటిలో కూడా స్వామివారు వారి ఆశీస్సులు అందించారు. అదేవిధంగా ధర్మకర్తల మండలి చైర్మన్ గారు పిలిచినంతనే రావడం కూడా మనకి ఈ విషయంలో కొంత ఆ, నిజంగా సంతోషదాయకం. భక్తుడే భగవంతుడికి భగవంతుడికి నిజమైన ప్రతినిధి. ఇది నాకున్నటువంటి ఒక భావన. ఈ భావంతోనే భక్తులకి మెరుగైన సౌకర్యాలు ఇచ్చే విషయంలో, అదేవిధంగా వైదిక కార్యక్రమాలు చేయడం. నాకు పెద్దలు చెప్పిన మాట ఏంటంటే, ఒక క్షేత్రంలో నిరంతరాయంగా మనము కొన్ని హోమాలు, యాగాలు, కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఆ క్షేత్రానికి ఎంతో బలం చేకూరుతుంది, స్వామివారికి ఎంతో ఆ, ప్రీతిపాత్రంగా ఉంటుంది అని చెప్పిన మీదట సుదర్శన నారసింహ యాగాన్ని కూడా మన అర్చక స్వాముల ఆ, సలహా మేరకు నా టైంలో ఈ దీన్ని మనం చేయడం జరిగింది. ఇవన్నీ భక్తులకి దగ్గరగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినటువంటి చేసినటువంటి ప్రయత్నాలు ఇవి. ఆ ఒక యూనిటీ అంటే అందరం మనం కలిసి చేయాలి ఈ కార్యక్రమాలని, దాంట్లో భాగంగా వాళ్ళందరినీ కూడా ఒక యూనిటీగా తీసుకెళ్ళి ఈ కార్యక్రమాలన్నీ చేసాం. అన్నిటికీ మించి ఆ, చందనోత్సవం రోజున భక్తులు స్వామివారిని దర్శించుకున్న తర్వాత వారి చెప్పినటువంటి వారి భావన అంటే, మాకు జీవితంలో మేము ఇటువంటి దర్శనం ఎప్పుడూ చేసుకోలేదు అని వారు చెప్పినది నాకు నిజంగా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఆ, ఒక ఈవోగా ఆ, పూర్తి పూర్తి స్థాయిలో నేను సంతృప్తి పొందిన విషయం ఏంటంటే, భక్తులు ఏ ఏ కార్యక్రమానికి వచ్చినా, అది చందనోత్సవం రోజు చెప్పినటువంటి ఫీడ్బ్యాక్ కానివ్వండి, గిరి ప్రదక్షిణ కానివ్వండి, ఇవి భక్తులు మాకు స్వామివారు మంచి దర్శనం ఇచ్చారు అంటే ఇది స్వామికి నా మీద కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఉమ్, ఇతర సిబ్బంది మీద కానివ్వండి, భక్తుల మీద వారికి ఉన్నటువంటి ఆ ప్రేమ వల్లనే ఆ భక్తుల్లో ఆ భావన వచ్చిందనేది నాకు నా అభిప్రాయము. మీకు తెలుసు, రామాలయంలో పునర్వసు నక్షత్రం రోజున మనం యాగం చేస్తాం. అది ఏదో రొటీన్గా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని మనం, నేనైతే నా శ్రీమతి ప్రతి నెల హాజరవడం, భక్తులను రమ్మనడం, గ్రామస్తులను రమ్మనడం, గ్రామస్తులకి స్వామివారిని దగ్గర చేయాలనేటువంటి ఒక ప్రయత్నం కూడా ఇందులో చేయడం. ఇదే విధంగా ఇతర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా ఒరిస్సా నుంచి కానీ వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చేవాళ్ళు అందరికి కూడా అందుబాటులో ఉండడం కోసంగా మనం ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ వీటిల్లో స్వామివారి కార్యక్రమాలు స్థానిక స్థానాచార్యుల వారు, ప్రధాన అర్చకుల సహకారంతో ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం డిజిటలైజ్ చేసి ఈ ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఇతర మాధ్యమాల ద్వారా భక్తులందరికీ చేరడంలో భాగంగానే మనకి గిరి ప్రదక్షిణకి పది లక్షల పైచిలుకు, అంటే గతంలో వచ్చిన దానికంటే మూడు రెట్లు రెట్లు ఎక్కువ మంది రాగలిగారు. దీనికి కారణం స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా భక్తులకి వెళ్ళడం. అయితే వచ్చే భక్తుల్ని మనం ఎలా చేయాలనే దానికోసం కూడా ఒక ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ సిబ్బంది కానీ ఇతర శాఖలన్నీ కలిసి కూడా చేసి భక్తుల్ని బాగా ఆదరించగలిగి, భక్తులకి మనం ఇక్కడికి వచ్చిన భక్తులకి సరైన సౌకర్యాలు కల్పించగలిగితే క్షేత్రం ఇంకా బాగా అభివృద్ధి చెంది స్వామివారి కృపకు అందరూ పాత్ర కాగలని భావిస్తూ నాకు ఈ మహత్ అవకాశం కలిగినందుకు స్వామివారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, నాకు మా కుటుంబానికి కూడా ఉండాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
లోకంలో చాలామంది ఉన్నారు భాగ్యవంతులైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, భాగ్యానికి నోచుకోని వాటి వాళ్ళు చాలామంది ఉన్నారు, భాగ్యానికి నోచుకుందామని అనుకున్నా దూరం అయ్యేవాడు చాలామంది ఉన్నారు. కానీ అది మనంతట మనం కోరుకుంటే వచ్చేది కాదు, భగవంతుడి యొక్క అనుగ్రహం అనేటువంటిది. ఆయన అవ్యాజమైనటువంటి అనుగ్రహానికి పాత్రమైతే ఆ రకమైనటువంటి భాగ్యం మనకి లభిస్తుంది అని మనకి మా మన కార్యనిర్వహణాధికారి వారు శ్రీనివాసమూర్తి గారి వారి వల్ల మనకి అవగతమవుతుంది. ఎందుచేతనంటే రెండు వేల ఇరవై మూడు వరకు శ్రీనివాసమూర్తి గారు ఎవరో మనం ఎవరో, కానీ వారు కూడా బహుశా ఈ దేవాలయాలు, వారి యొక్క ఆ ఆలయాల్లో సేవ, ఆ కైంకర్యం అలాంటిది చేస్తానని కలలో కూడా ఊహించి ఉండరు.
వందనమయ్య చందన స్వామి, భక్తుల బ్రోవుము మా స్వామి.
ఓం నమో నారసింహాయ.
వందనమయ్య.